ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకప్పుడు అబ్రహాం లింకన్ గారి మీద విస్తారమైన నేరారోపణలు చేశారు. అయితే అవన్నీ ఊహించిన ఆధారము లేని నేరారోపణలు. అప్పుడు అబ్రహాం లింకన్ గారు వారందరినీ చూచి ఈ విధంగా అన్నారు, ఒకడు నక్క తోకను కూడా కాలుగా భావించిన యెడల నక్కకు ఎన్ని కాళ్ళు ఉన్నట్లని వారందరినీ అడిగినప్పుడు అందరూ 5 కాళ్ళు 5 కాళ్ళని గట్టిగా అరవడం ప్రారంభించారు. అప్పుడు అబ్రహాం లింకన్ గారు, కాదు, ఒకడు తప్పుగా ఊహించినంత మాత్రాన నక్క తోక కాలు కాదు కదా, ఈ విధంగానే మీరందరూ తప్పుగా ఊహించినంత మాత్రాన అది నిజమవ్వదు కదా అన్న లింకన్ మాటలు వినినప్పుడు వారందరూ ఆలోచించడం మొదలుపెట్టారు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలను అనేకులు చెడ్డవారు అని అనినంత మాత్రాన చెడ్డవారము కాము, మంచివారు అని అనినంత మాత్రాన మంచివారము కాము. నిజం ఇప్పుడు నిజమే, అంతేగాని ఎక్కువ మంది చెప్పింది నిజము కాదు, తక్కువ మంది చెప్పింది అబద్ధము కానే కాదు. గనుకనే విలియం కేరీ గారు ఈ విధంగా అన్నారు, నేనేమై ఉన్నానో దానిని బట్టి దేవుడు నాకు తీర్పు తీర్చును గాని మనుషుడు నా గురించి చెప్పు దాన్ని బట్టి కాదని ఆయన అన్నారు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన న్యాయపు తీర్పు తీర్చే దేవుడు. ఎందుకంటే ఆయన కంటి చూపుని బట్టి తీర్పు తీర్చడు, విను దాన్ని బట్టి విమర్శ చేయడు, కానీ నీతిని బట్టి తీర్పు తీర్చు దేవుడు. ఆమేన్.